అందరికీ నమస్తే అండి. గుడివాడ నియోజకవర్గంలో అనూహ్యంగా రెండు పరిణామాలు జరిగాయి. రెండు పార్టీల్లో కూడా కీలకమైన పరిణామాలు ఇవి. అఫీషియల్గా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, కొడాలి నాని గారు అనుచరుడు కాళీ అనే నాయకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. గుడివాడ నియోజకవర్గంలో అక్కడ రావి వెంకటేశ్వరరావు గారి కార్యాలయం మీద దాడి చేసిన కేసులో కాళీని పోలీసులు అరెస్ట్ చేశారు. అది ఒక కీలకమైన అంశం. ఆయన కొడాలి నాని గారి ప్రధాన అనుచరుడు, కృష్ణా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు. దాదాపుగా 2022 డిసెంబర్ 25వ తేదీన రావి వెంకటేశ్వరరావు మీద అలాగే టీడీపీ కార్యాలయం మీద పెట్రోల్ ప్యాకెట్లతో దాడులకు తెగబడ్డారు. ఈ కేసులో ఇప్పటికే 13 మంది కాళీ అనుచరులను అరెస్ట్ చేశారు. ఇప్పుడు కాళీని కూడా అరెస్ట్ చేశారనమాట. మరోవైపు ఇదే కేసులో కొడాలి నాని కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంట. గతంలో అరెస్ట్ అయిన 13 మంది నిందితులను గుడివాడ వన్ టౌన్ పోలీసులు కస్టడీలోకి తీసుకుని 2 రోజుల పాటు విచారిస్తే కొడాలి నాని ఆదేశాల మేరకే దాడులకు పాల్పడ్డామని ప్రకటించారంట. సో దానిలో వారి మాటలు నిజమని రుజువైతే కొడాలి నాని గారికి కూడా నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేస్తారేమో. సాధారణంగా ఈ ప్రొసీజర్ ఏంటంటే, చివరిలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేశారు. వాళ్ళు ఎరా మీరు ఎందుకురా దాడి చేశారు టీడీపీ కార్యాలయం మీద అని అడిగితే వాళ్ళు కొంతమంది పేర్లు చెప్పారు. సో దానికి ఉన్న ఆధారాలు ఏమిటి? వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగానే అరెస్టులు చేయరు. వీళ్ళైతే వాంగ్మూలం ఇచ్చేశారు, కొడాలి నాని గారు చెప్పారు కాబట్టి మేము అరెస్ట్ చేశాము అని, సారీ మేము దాడులు చేశాము అని చెప్పేశారు. కానీ దానికి ఉన్న ఆధారం ఏంటి? కొడాలి నాని గారిని పోలీసులు అరెస్ట్ చేశారనుకో, కొడాలి నాని గారిని అక్కడ ఏంటి కోర్టుకు తీసుకువెళ్ళారనుకోండి, కోర్టు అడుగుద్ది, ఏమయ్యా అతను ఎందుకు అరెస్ట్ చేశారు, అతను ఈ నేరానికి పాల్పడ్డాడని మీకు ఆధారం ఏంటి అని కోర్టు అడుగుద్ది. అప్పుడు పోలీసులు మేము 13 మందిని అరెస్ట్ చేశాము, ఆ 13 మంది మాకు స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టే మేము అరెస్ట్ చేశాము అని చెప్పలేరు. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఓకే, కానీ మరి ఎవిడెన్స్ ఎక్కడుంది, ఆధారాలు ఎక్కడున్నాయి? కొడాలి నాని ఎవరికి చెప్పాడు, ఏ టైంలో చెప్పాడు, ఫోన్ ద్వారా చెప్పాడా, డైరెక్ట్గా మీటింగ్ పెట్టాడా? డైరెక్ట్ మీటింగ్ పెడితే ఏమైనా సీసీటీవీ విజువల్స్ ఉన్నాయా? ఫోన్ చేసి చెప్తే ఏమైనా ఫోన్ రికార్డింగ్స్ ఉన్నాయా, కాల్ రికార్డింగ్స్ ఉన్నాయా, లేదా ఎవరి ద్వారా అయినా చెప్పించాడా? సో ఇలా రకరకాల క్రాస్ క్వశ్చన్లు ఉంటాయి న్యాయపరంగా ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు. సో ఈ క్రాస్ క్వశ్చన్స్కి ప్రాథమికంగా కొన్ని సమాధానాలైనా పోలీసులకు దొరికితే, అంటే ఇక్కడ వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలంలో కొన్ని ప్రశ్నలు పోలీసులు వాళ్ళకు వాళ్ళే కొన్ని ప్రశ్నలు తయారు చేసుకుంటారు. ఆ ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కొని అప్పుడు కొడాలి నానికి నోటీసులు ఇచ్చి అతన్ని విచారణకు పిలిపించి అరెస్ట్ చేస్తే చేస్తారు, విచారణకు సహకరించకపోతే అరెస్ట్ చేస్తారు. అయితే ఇదంతా అంత ఈజీగా జరిగే వ్యవహారం కాదు. అప్పట్లో గన్నవరం నియోజకవర్గంలో కూడా టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో, టీడీపీ కార్యాలయాన్ని తగలబెట్టిన కేసులో వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేస్తారనే ప్రచారం జరిగింది. వంశీ అరెస్ట్ చేసేశారనే ప్రచారమే జరిగింది. అరెస్ట్ చేసేశారు ఆయన ఎక్కడ అని ప్రచారం జరిగింది. కానీ ఆయన తప్పించుకున్నాడు, ఎక్కడికో పరారయ్యాడు, ఆయన దొరకలేదు. కానీ గాలి వార్త పుట్టుకొచ్చింది. ఇప్పుడు కూడా కొడాలి నాని గారి పేరు వాళ్ళు చెప్పిన మాట వాస్తవం. ఆ ఆధారంగా అతనికి నోటీసులు ఇస్తారనేది వాస్తవం. ఆ తర్వాత అతను హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకుంటాడో లేకపోతే వీళ్ళ ఆధారాలు దొరకలేదని కేసును వదిలేస్తారా అనేది చూడాలి. మొత్తానికి ఈ వ్యవహారంతో ఒకవైపు పేరు నాని గారి మీద బియ్యం కేసు, కొడాలి నాని గారి మీద ఈ కేసు, వల్లభనేని వంశీ గారి మీద మరో కేసు, వీళ్ళు ముగ్గురు కూడా మచిలీపట్నం జిల్లాలో, ఈ జిల్లాలో వరుసగా ఈ 3 నియోజకవర్గాల్లో ఉన్న కీలకమైన వైసీపీ నేతలు కూడా తీవ్రమైన అభియోగాలు, ఆరోపణలు ఎదుర్కొని ఎనీ టైం అరెస్ట్ అయ్యే అవకాశాల్లో ఉన్నారన్నమాట. Thank you.